చంద్రయాన్ 3 జాబిల్లిపై దిగి చరిత్ర సృష్టించింది. ఈ విజయానికి గుర్తుగా విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశాన్ని శివశక్తిగా పిలుస్తామని భారత ప్రధాని ఆగస్టు 23న ప్రకటించారు. ఐఏయు ఈ నెల 19న ఆ పేరును అధికారికంగా ఆమోదించింది. చంద్రయాన్ 3 జాబిల్లిపై దిగి చరిత్ర సృష్టించింది. దాదాపు 7 నెలల తర్వాత అంతర్జాతీయ ఖగోళ సంఘం ఈ నెల 19న ఆ పేరును అధికారికంగా ఆమోదించింది. ఐఏయు ఆమోదించిన గ్రహాల పేర్లు, వాటి వివరాల గురించి సమగ్రమైన సమాచారాన్ని అందించే గెజిటరీ ఆఫ్ ప్లానెటరీ నొమోన్క్లేచర్ చంద్రయాన్ 3లోని విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశాన్ని శివశక్తి అనే పేరును IAU working group for planetary system ఖరారు చేసిందని పేర్కొంది. దీంతో ఇస్రో విజయానికి గుర్తుగా శివశక్తి పేరు అధికారికంగా ఖరారైనట్టయింది. ప్రకృతి పురుషుడు శ్రీ అర్థాలను వర్ణించే భారతీయ పురాణాల నుండి సేకరించిన పదమే శివశక్తి అని గెజిటరీ ఆఫ్ ప్లానెటరీ నోమన్క్లేచర్ వివరించింది. కాగా అంతరిక్షంలో భారత ఆధిపత్యం కేవలం చంద్రయాన్ 3కే పరిమితం కాలేదని ఖగోళ శాస్త్రవేత్తలు శివ, శక్తి అనే పేర్లతో పాలపుంతలోని 2 పురాతన నక్షత్రాల సమూహాలను గుర్తించారని పలువురు కీర్తిస్తున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.